హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కొంచెం పండగ వెళ్ళే వరకు అడ్జస్ట్ అవ్వండి యార్, అప్డేట్స్ లెంత్ని పట్టించుకోకండి. పండగ పనులు ఉంటాయి, ఇంకా నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, మీకు తెలుసు కదా. కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయిపోండి, తర్వాత తప్పకుండా పెంచుతాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కారెక్కిన ఆమె జీవితం ఊహించని మలుపు తిరుగుతుందని ఆమెకి తెలియదు. ఆమెని రక్షించిన అతనే ఆమె జీవితాన్ని ప్రశ్నగా మార్చిపోతున్నాడని అతనికి తెలియదు. కారు ఎక్కిన ఆమెకి తుడుచుకోమని కారులో ఉన్న చిన్న టవల్ ఇస్తాడు పెద్దాయన. వెనక నుంచి అభి ఫాస్ట్గా పదండి అని అంటాడు. అప్పటికే అతని బాడీలో జరిగే మార్పులకు తట్టుకోలేక అప్పటి వరకు టెన్షన్తో, పైగా అక్కడ చీకటిగా ఉండడంతో సరిగా అతన్ని చూడని ఆమె అప్పుడు చూసి అభిరామ్ సార్ కదా అంటుంది ఆశ్చర్యంగా. నీకు తెలుసా తను అని పెద్ద ఆయన అడుగుతారు. ఆయన తెలియకుండా ఎలా ఉంటుంది అంకుల్, ఆయనే నా ఇన్స్పిరేషన్. మా కాలేజ్లో ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్నో. ఆయన చిన్న వయసులోనే బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు గెలుచుకున్నారు కదా. ఫ్యాషన్ రంగంలో ఆయన డిజైన్లను బీట్ చేసేవారు లేరు కదా. ఆయన వల్ల కొన్ని వేల మందికి ఉపాధి దొరికింది. పైగా ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు అని కూడా తెలుసు. ఒక్కసారి అయినా ఆయన్ని కలవాలి అని నాతో పాటు ఎంతమంది ఎదురు చూస్తున్నారో. కానీ మాలాంటి వాళ్ళకి ఆయన్ని దూరం నుంచి చూడడమే గొప్ప. కానీ ఇప్పుడు ఇలా చూడడం నిజంగా వండర్. నాకు ఆయనతో ఒక్క సెల్ఫీ, ఒక ఆటోగ్రాఫ్ ఇప్పించారంటే అందరికీ గొప్పగా చూపించుకుంటాను. కానీ ఆయనకేమయ్యింది, ఎందుకు అలా ఉన్నారు అని ఆపకుండా మాట్లాడుతుంది ఆమె. అభి ఉన్న పొజిషన్కి ఆమె మాటలకి ఇరిటేట్లా ఫీల్ అయి ఏయ్ చుప్ అని గట్టిగా అరుస్తాడు. అంతే, ఉలిక్కిపడి సైలెంట్ అయిపోతుంది. డ్రైవ్ చేస్తున్న అతను ఆయనున్న టెన్షన్లో ఆయన ఏమీ చెప్పలేక కారు స్పీడ్గా పోనిస్తున్నారు. పదిహేను నిమిషాల్లో ఒక ఫామ్ హౌస్లోకి కారు పోనిస్తాడు అతను. స్పీడ్గా తీసుకువెళ్ళి గుమ్మం ముందు కారాపి దిగమ్మ అని చెప్పి వెనక డోర్ తీసి రా అభి అని తనని తీసుకొని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఒక యాభై ఏళ్ళ ఆవిడ, ఏమైంది శ్రీనాథ్, ఎందుకు నన్ను ఈ ఇంజెక్షన్ తీసుకొని ఇక్కడికి రమ్మని చెప్పావు అని ఎదురు వస్తూ అడుగుతుంది. చెప్తాను దేవి, ముందు ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఆ అమ్మాయిని చూసుకో అని చెబుతారు శ్రీనాథ్ గారు. రామ్మ, బాగా తడిచిపోయావు, లోపలికి వెళ్దాం అని ఆమెను తీసుకొని వెళ్తారు.
లోపలికి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న డ్రెస్సులన్నీ తడిచిపోయి ఉండడం చూసి ఏం చేయాలో అర్థం కాక చూస్తుంటే అది చూసిన దేవి గారు కబోర్డ్లో ఉన్న తన చీర ఇస్తారు. ఆవిడ వైపు చూస్తుంటే ఆయన ఫోన్ చేసి ఒక టూ డేస్ ఉండేటట్టు బట్టలు పట్టుకొని అర్జెంటుగా ఇక్కడికి రమ్మని ఫోన్ చేశారు, అందుకే తెచ్చాను, కానీ హడావుల్లో ఏం చీరలు పెట్టానో చూసుకోలేదు అంటారు. ఇంత డిజైనర్ చీర ఈ టైంలో ఎందుకా ఆంటీ, కాసేపు ఆగితే ఆరిపోతుంది అని అంటూ బ్యాగ్లో బట్టలు కూడా ఫ్యాన్ గాలికి ఆరేస్తుంది ఆమె. ఏం పర్లేదు, అది కొత్త చీరే కట్టుకోమ్మా అని ఆవిడ బలవంతం చేస్తారు. ఇక తప్పక కట్టుకు వస్తుంది. బ్లౌజ్ ఆవిడ సైజు అవడంతో కొంచెం లూజుగా ఉంటుంది. వావ్, చీరలో ఎంత అందంగా ఉన్నావో, నీకే బాగుంది ఈ చీర అంటూ పద ఏమైనా తిందువు అని బయటికి తీసుకువస్తారు. వాళ్ళిద్దరూ బయటికి వచ్చేసరికి శ్రీనాథ్ గారు తల పట్టుకొని కూర్చుంటారు. ఏమైందండి? అసలు అభి ఎందుకు అలా ఉన్నాడు? అసలు ఆ యాంటీడోస్ ఇంజెక్షన్ ఎందుకు తెమ్మన్నారు అని అడుగుతుంది దేవి. ఏం చెప్పను దేవి, నీ కూతురు చేసిన పనికి ఇవాళ వాడి జీవితం, పరువు, ఆఖరికి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడబోయాయి. ఏం మాట్లాడుతున్నారు? శ్రీధ ఏం చేసింది? అభి ప్రమాదంలో పడడం ఏంటి? ఇన్నాళ్ళు అభిని ప్రేమ అంటూ వేధించింది. మన మొహం చూసి దానిని వదిలేశాడు. కానీ అది ఇవాళ వాడిని లొంగ తీసుకొని ఆ వంకతో పెళ్లి చేసుకోవాలి అని అభి మీద బిజినెస్లో గెలవలేక ఎప్పుడెప్పుడు అభిని దెబ్బ కొట్టాలి అని చూస్తున్న ఆ కేతన్ గాడితో కలిసి అభికి డ్రగ్ ఇచ్చింది. ఏంటి అసలు ఎలా అండి? అభి ఈరోజు ఇక్కడ ఒక క్లయింట్ మీటింగ్ ఉంటే వచ్చాడు. అది తెలిసి శ్రీధ అభి ఉన్న హోటల్కి వచ్చింది. అభి విసుగ్గా వెళ్ళిపోతుంటే, సారీ అభి, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, ఇంక నీ జోలు రాను, ఎప్పట్లో నాతో మాట్లాడవా ఫ్రెండ్స్ అంటూ చెయ్యి ఇచ్చింది. అభి ఏం మాట్లాడకుండా కామ్గా వెళ్ళిపోయాడు. ఆ కేతన్ గాడు కూడా అక్కడికి వచ్చినట్టున్నాడు. ఇదంతా చూసి శ్రీధతో ఏం మాట్లాడాడో తెలీదు, కానీ శ్రీధ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన హోటల్ మేనేజర్ నాకు కాల్ చేసి చెప్పాడు, ఆ కేతన్ గాడితో శ్రీధ ఉంది, ఏదో చేయబోతున్నారా అని అనుమానంతో నేను కూడా అక్కడికి వెళ్ళాను. కానీ అప్పటికే వీళ్ళు చేయాల్సిన పని చేసేశారు. అభి జ్యూస్ తెమ్మని బాయ్కి చెప్తే శ్రీధ ఆ బాయ్కి డబ్బులిచ్చి జ్యూస్లో డ్రగ్ పౌడర్ కలిపి అభికి పంపించింది. నేను వెళ్ళేసరికి కేతన్ గాడు ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే అనుకోకుండా వాడి మాటలు నా చెవిన పడి అభి పేరు వినిపించగానే వాళ్ళకు కనిపించకుండా వాళ్ళు మాట్లాడేది మొత్తం విన్నాను.
ఏంట్రా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అడుగుతాడు ఒకడు. అవకేమవుతుంది, నేను శ్రీధకి చెప్పింది కేవలం ఆ డ్రగ్ వల్ల ఆ అభిగాడికి సెక్సువల్ ఫీలింగ్స్ పెరుగుతాయి, నువ్వు వాడి ముందుకు వెళ్తే ఆ టైంలో ఆ ఫీలింగ్స్ వల్ల వాడి ఎథిక్స్ అన్నీ వదిలి నీతో ఉంటాడు. పొద్దున్నే నువ్వు డ్రామా ప్లే చేయి, వాడు తన వల్ల నీ జీవితం నాశనమైందని తాళి కడతాడు అని చెప్పాను. వాడు అసలే తాళి కట్టిన అమ్మాయిని తప్ప పరాయి ఆడదాన్ని ముట్టుకోను అనే సెంటిమెంట్ ఫూల్ కదా, ఇది నమ్మేసింది. ఇప్పుడు అలా జరిగితే ఇంక దానిలో మన పగ తీరేదేముంది అంటాడు అతను. పూర్తిగా వినరా, నేను చాలా హెవీ డ్రగ్ కలిపానురా, దానివల్ల వాడు ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేడు. మనం శ్రీధని వెళ్ళనివ్వం, వాడు ఆ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక బయటికి వస్తాడు, పిచ్చి కుక్కలాగా కనిపించిన అమ్మాయి మీద పడతాడు. మనం అది అంతా లైవ్ టెలికాస్ట్ చేస్తాము. పైగా ఆ డ్రగ్ స్లో పాయిజన్లా కొంచెం లేటుగా దాని పని మొదలుపెట్టి చివరికి వాడికి పిచ్చెక్కేలా చేస్తుంది. ఒకవేళ వాడు ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవాలని చూస్తే వాడు అది కంట్రోల్ చేసుకోలేక నరాలు తెగుతాయి. దానితో వాడు కోమాకి పోయే ఛాన్స్ కూడా ఉంది. అందుకే అంత హెవీ డోస్ ఇచ్చాను. అంతా బాగుంది, మరి శ్రీధ వెళ్లకుండా ఎలా ఆపుతావు? దానికి ఆల్రెడీ స్లీపింగ్ పిల్ కలిపిన జ్యూస్ పంపించా, ఇంకో గంటలో వాడి జీవితం రోడ్డున పడడం ఖాయం అని వికృతంగా నవ్వుతాడు కేతన్. అంతా విన్న నాకు ఏం చేయాలో అర్థం కాలేదు దేవి. ముందు అక్కడ మేనేజర్ తెలిసినవాడు కావడంతో శ్రీధ ఏ రూమ్లో ఉంది చూసి ఒక లేడీ స్టాఫ్ని తనకి తోడుగా పెట్టి మేనేజర్కి జాగ్రత్త చెప్పి అభి దగ్గరికి వెళ్ళాను. అప్పటికే అభి ఆ జ్యూస్ తాగి ఉన్నాడు. నేను హడావుడిగా రావడం చూసి, ఏంటంకుల్ అంత కంగారు పడుతున్నారు అని అడిగాడు. అభికి జరిగిందంతా చెప్పి, ఎక్కువ టైం లేదు పద అభి, ముందు ఇక్కడి నుంచి నిన్ను తీసుకువెళ్ళాలి. అసలు వాడు ఏ డ్రగ్ ఇచ్చాడో దాని పవర్ ఎంతో తెలియాలి, హాస్పిటల్కి వెళ్దాం పద అని అన్నాను. అభి కోపంగా ఆ కేతన్ దగ్గరికి వెళ్ళాలని చూశాడు. ఇది టైం కాదు అభి, ఫస్ట్ పద అని బలవంతంగా తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి నేనే టెస్ట్ చేశా ఫాస్ట్గా. వాడిచ్చిన డోస్కి నాకు అసలు షాక్ తగిలింది. అప్పటికే అభిలో చిన్నగా మార్పు స్టార్ట్ అయింది. ఏమైంది అంకుల్ అని అడిగాడు. వాడిచ్చిన డోస్కి యాంటీడోస్ ఇచ్చినా సరిపోదు, అలా అని మత్తిచ్చి పడుకోపెడదామన్నా ఇప్పుడు పని చేయదు. తనను తాను కంట్రోల్ చేసుకోవాలంటే ఆ డ్రగ్ పవర్ అభిని మృగంలా మారుస్తుంది. అయితే తన ఫీలింగ్స్ ఎక్స్పోజ్ చేయాలి, లేదా తనని తాను హార్మ్ చేసుకొని కంట్రోల్ చేసుకోలేక మైండ్లో ప్రెషర్ పెరిగి కోమాకి వెళ్ళే ఛాన్స్ ఉంది.
అభి అది వినగానే బలంగా తన చేతిని గోడకేసి గుద్దాడు. అంకుల్, నన్ను మా ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళండి అన్నాడు. నాకు కూడా అదే మంచిదనిపించింది. అక్కడుంటే అభిని గుర్తుపట్టి న్యూస్ బయటికి వచ్చే ఛాన్స్ ఉంది. అదే కరెక్ట్ అని బయలుదేరాం. నీకు ఫోన్ చేసి ఎందుకైనా మంచిదని ఇంకో యాంటీడోస్ తెమ్మని చెప్పాను అని చెబుతారు శ్రీనాథ్. శ్రీధ ఇలా తయారైందేంటండి? ఇప్పుడు తను స్పృహ లేకుండా అక్కడుంది. ప్రమాదం ఏమీ లేదు కదా అడుగుతుంది దేవి. దానికొచ్చిన ప్రమాదం ఏమీ లేదు. అభి గురించే నా టెన్షన్ అంతా. నువ్వు తెచ్చింది చేసినా ఉపయోగం లేదని తెలిసి కూడా చేశాను. ఇప్పుడు తన ప్రాణానికే ప్రమాదం వచ్చేలా ఉంది. హర్షకి రేపు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. అప్పటికీ ఆ డ్రగ్ గురించి తెలిసిన నాకు కారులో వస్తూ అభిని అడిగాను. ఎవరన్నా అమ్మాయి నువ్వున్న పొజిషన్కి తప్పదు అభి, అర్థం చేసుకో అని. ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం అంటే అది హై రేంజ్లో వచ్చేవి, నరాలు ఎఫెక్ట్ అవుతాయి అంటే చావునైనా చేస్తాను కానీ ఆ పని చేయలేను అంకుల్, ఎవరితో పడితే వారితో నా శరీరం పంచుకోలేనని చెప్పేశాడు. ఇప్పుడు అభి తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం అంటే తన ప్రాణాన్ని ప్రమాదంలో తోయడమే. అంతా విన్న ఆమె అలాంటి పరిస్థితిలో కూడా అభి తన వ్యక్తిత్వం కోల్పోకూడదని అనుకోవడం విని అభి మీద ఇంకా అభిమానం పెంచుకుంటుంది. అప్పటికే అభి బాడీలో డ్రగ్ ప్రభావం మొదలై అభి తట్టుకోలేక రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలకొడుతున్నాడు. ఆ శబ్దాలు విని ముగ్గురు పైకి పరుగు పెడతారు. వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ అభి చేస్తుంది చూసి ముగ్గురు షాక్ అవుతారు. కథ కొనసాగుతుంది. నేను డ్రగ్స్ గురించి వాటి పవర్ గురించి గూగుల్లో మొత్తం సెర్చ్ చేసే రాశాను. కొద్దిగా కథ గురించి యాడ్ చేశాను, అర్థం చేసుకోగలరు. ఇలాంటి పవర్ఫుల్ డ్రగ్స్ చాలా ఉన్నాయి, చాలామంది ఎఫెక్ట్ అయ్యారు కూడా. ఇక మరి అభి విషయంలో ఆమె ఏ నిర్ణయం తీసుకుంటుంది తెలియాలి అంటే కథను ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening this video.